మీ యవ్వనాన్ని ఎవరూ తక్కువ చూడనివ్వకండి, కానీ మాట, ప్రవక్తన, ప్రేమ, విశ్వాసము మరియు స్వచ్ఛతలో నమ్మే వారికి మీరే ఒక ఉదాహరణగా ఉండండి అని రాయబడి ఉంది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మన వీడియోలో పునీత జోస్ సంచేజ్ డెల్ రియో అనే 14 సంవత్సరాల బాలుడి యొక్క ఇన్స్పైరింగ్ జీవిత చరిత్రను మనం తెలుసుకోబోతూ ఉన్నాం. కాబట్టి ఈ తరం యువతి యువకులందరూ పునీత జోష్ గారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి అన్నదే మా అభిలాష. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసి తెలుసుకొని మీ ఇంటిలో ఉన్న మీ బిడ్డలను కూడా క్రైస్తవ విశ్వాసములో ముందుకు నడిపించాలనే మన పునీతుల యొక్క పుణ్య జీవితాలను మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాము. 1920లో క్రిస్టోరో యుద్ధంలో విశ్వాసము మరియు ధైర్యానికి గుర్తుగా నిలిచిన ఈ యువ బాలుడు మార్చి 28, 1913న మెక్సికోలోని మీచోకానులో sahuayoలో జన్మించారు. నలుగురు సంతానంలో జోష్ గారు మూడోవారు. ప్రతిరోజు ప్రార్థన, విశ్వాసము కలిగిన మంచి క్రైస్తవ కుటుంబంలో పెరిగాడు. అవర్ లేడీ ఆఫ్ గడల్ఫే అంటే జోష్కు చాలా ఇష్టం. ప్రతిరోజు జపమాల ప్రార్థన చేస్తూ ఉండేవాడు. జోష్కు 12 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మెక్సికోలో క్రిస్టేరో యుద్ధాలు ప్రారంభమయ్యాయి. ఆ కాలంలో మెక్సికన్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్న క్యాథలిక్ చర్చ్ ప్రభావాన్ని అణిచివేయడానికి ప్రయత్నం చేసింది. క్యాథలిక్ సంస్థలకు చెందిన ఆస్తులను స్వాధీనం చేసుకుంది. క్యాథలిక్ పాఠశాలలు మరియు కాన్వెంట్లను మూయించివేసింది. క్యాథలిక్ గురువులను పట్టి బంధించింది. మరికొంతమంది గురువులను ఉరితీయించింది. ఇదంతా మసోనిక్ అధ్యక్షుడైన ప్లుటర్కో క్యాథలిక్ చర్చి పైన పగపెట్టుకొని కక్ష సాధింపు చర్యగా క్యాథలిక్స్ను అనేక చిత్రహింసలకు గురిచేశాడు. అయితే మెక్సికోలో క్యాథలిక్ చర్చిలను రక్షించడానికి అనేక మధ్య మరియు పశ్చిమ రాష్ట్రాల రైతులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. దానితో 1926లో మెక్సికోలో క్రిస్టోరో యుద్ధం ప్రారంభమైంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతి కుటుంబం కూడా క్రిస్టోరో యుద్ధంలో పాల్గొన్నారు. జోష్ గారు సోదరులు కూడా ఆ యుద్ధంలో పాల్గొన్నారు. జోష్ మాత్రం చాలా చిన్నవాడు కావడంతో జోష్ తల్లి ఆ యుద్ధంలో పాల్గొనడానికి అనుమతించలేదు. దానితో జోష్ వారి యొక్క అమ్మను చాలాసార్లు చాలా విధాలుగా క్రీస్తు ప్రభు కోసం మరియు క్యాథలిక్ ఆస్తులను కాపాడడానికి నేను కూడా ఆ యుద్ధంలో పాల్గొంటాను అని బ్రతిమలాడుతూ ఉండేవాడు. క్రీస్తు ప్రభు కోసం ప్రాణాలు అర్పించే అవకాశం కావాలని, దాని ద్వారా స్వర్గానికి నేను సులభంగా చేరుతాను అని వారి తల్లిని బ్రతిమలాడుతూ యుద్ధానికి వెళతాను అని పట్టుబట్టు కూర్చున్నాడు. దానితో ఆ ఉద్యమాన్ని నడిపించే ఒక అధికారి జోష్ను జెండాలు మోయడానికి పిలిచాడు. ఆ అధికారి జోష్కు టార్సియస్ అనే మరొక పేరు పెట్టి పిలుస్తూ ఉండేవాడు. టార్సియస్ అంటే దివ్య సప్రసాదాన్ని అపవిత్రం చేయకుండా రక్షించిన ఒక ఆల్టర్ బాలుడు. ఈ టార్సియస్ నే ఆల్టర్ బాల బాలికలకు పాలక పునీతుడుగా మనం గౌరవిస్తూ ఉన్నాము.
1928 జనవరి 25న మెక్సికోలో భయంకరమైన క్రిస్టోరో యుద్ధం జరిగింది. ఆ యుద్ధములో దొరికిన క్రైస్తవులను తీవ్రంగా హింసించారు. ప్రభుత్వము మరియు ప్రజల మధ్య భీకర పోరు జరిగింది. ఆ పోరాటంలో మటోజా అనే ఒక క్యాథలిక్ సైనికుడు గుర్రం చంపబడుతుంది. అప్పుడు జోష్ అతనికి సహాయం చేసి అక్కడ నుండి అతన్ని తప్పించి పారిపోవడానికి శతవిధాల ప్రయత్నాలు చేసి సహాయం చేసి అతన్ని అక్కడ నుంచి తప్పించాడు. అలా చాలా మంది క్యాథలిక్స్లను కాపాడే ప్రయత్నంలో శత్రువులు జోష్ పైన మందుగుండ సామాగ్రి ఆగిపోయేంత వరకు కాల్పులు జరిపారు. చాలా మంది క్రైస్తవులను ప్రాణాలతో కాపాడిన జోష్ ఆఖరికి దురదృష్టవశాత్తు ప్రభుత్వ దళాలకు బందీగా దొరికిపోయాడు. అప్పుడు ప్రభుత్వ దళాలు జోషును బంధించాయని, మరణ బెదిరింపుతో క్రీస్తుపై తన విశ్వాసాన్ని విడిచిపెట్టమని బెదిరిస్తున్నారు అనే వార్తలు మెక్సికోలో ప్రజలను కలవరపరిచాయి. జోష్ మాత్రం తన క్రైస్తవ మతాన్ని వదిలిపెట్టడానికి నిరాకరించాడు. క్రైస్తవ మతంపై జోషుకు ఉన్న విశ్వాసాన్ని వదిలిపెట్టాలని అధికారులు జోషును చిత్రహింసలకు గురి చేశారు. ఒకవేళ క్రైస్తవ విశ్వాసాన్ని విడిచిపెట్టకపోతే వారి వద్ద బందీగా ఉన్న మరొక క్రైస్తవ వ్యక్తిని ఉరితీసి చంపేస్తాము అని జోష్ ముందు బెదిరించారు. జోష్ ఏమాత్రం భయపడకుండా ఆ వ్యక్తిని మరణానికి ప్రోత్సహించాడు. మరణం తర్వాత మనం స్వర్గంలో మళ్లీ కలుసుకుంటాము. ప్రభు కోసం మనం చేసే ఈ త్యాగం వృధాగా పోదు. ప్రభు రాజ్యానికి మనం తప్పకుండా చేరుకుంటాము అని ఆ వ్యక్తిని ధైర్యంగా మరణానికి ప్రోత్సహించాడు. దానితో కోపంతో రగిలిపోయిన అధికారులు జోషును జైల్లో బంధించారు. జోష్ మాత్రం జైల్లో చాలా సంతోషంగా ఉంటూ ప్రతిరోజు జపమాల ప్రార్థన చేస్తూ ఉండేవాడు. చిన్నపిల్లవాడు కావడంతో అప్పుడప్పుడు తల్లిదండ్రులను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉండేవాడు. తన తల్లికి కన్నీటితో ఒక ఉత్తరాన్ని రాశాడు. తనను తాను క్రీస్తు ప్రభుకి సంపూర్తిగా సమర్పించుకున్నానని, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాను అని ఒక ఉత్తరాన్ని రాసి పంపించాడు. ఆ ఉత్తరం చదివిన తల్లిదండ్రులు ఎంతో బాధపడి జోషును విడిపించే ప్రయత్నం చేశారు. కొంత డబ్బు తీసుకుని వెళ్లి అధికారులకు ఇచ్చాడు తండ్రి. అధికారులు డబ్బునైతే తీసుకున్నారు, కానీ జోషును మాత్రం విడుదల చేయలేదు. దానితో ఫిబ్రవరి 10, 1928 సాయంత్రం రోజున జోషును చివరిసారిగా ప్రభుత్వము మరియు ప్రజల ముందుకు తీసుకువచ్చి నిలబెట్టారు. జోష్ తన యొక్క విశ్వాసాన్ని ప్రజల ముందు మరియు ప్రభుత్వం ముందు ఎంతో ధైర్యంగా ప్రకటించాడు. జోష్ యొక్క విశ్వాసాన్ని చూసి కోపముతో రగిలిపోయిన అధికారులు జోష్ యొక్క పాదాలను నరికివేశారు. అలా పాదాలు నరికేసి అలాగే పట్నం చుట్టూ నడిపించారు. ఆ తర్వాత అలాగే శ్మశానం వద్దకు కూడా నడిపించుకొని తీసుకువెళ్లారు. అలా శ్మశానం వద్దకు వెళుతూ ఉంటే జోష్ శరీరానికి గాయాలు చేసి రక్తం కారేలాగా కత్తులతో గాయాలు చేస్తూ గుచ్చుతూ తీసుకువెళ్లారు.
14 సంవత్సరాల చిన్నారి జోష్ ఆ బాధను తట్టుకోలేక నొప్పితో గట్టిగట్టిగా ప్రభువుని పిలుస్తూ మూలుగుతూ శ్మశానానికి వెళ్ళాడు. ఎంత బాధనైనా భరించుకుంటూ వెళ్ళాడు, కానీ తన విశ్వాసాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. అలా శ్మశానానికి వెళ్లే దారిలో కొన్నిసార్లు జోషును ఆపి క్రీస్తు రాజుకు మరణం అని అరిస్తే మేము నిన్ను కనీసం ప్రాణాలతోనైనా వదిలేస్తాము, క్రీస్తు రాజుకు మరణం అని ఇక్కడున్న ప్రజలందరికీ వినిపించేలాగా గట్టిగా అరువు అని బెదిరించారు. జోష్ మాత్రం నేను ఎప్పటికీ అలా అరవను, క్రీస్తు ప్రభు కొరకు నా ప్రాణాలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ధైర్యంగా చెప్పాడు. క్రీస్తు రాజు దీర్ఘకాలం జీవించునుగాక అని గట్టిగా అరిచి జోష్ యొక్క ప్రాణాలు వదిలేశాడు. జోష్ క్రైస్తవ విశ్వాసంలో దృఢంగా, స్థిరంగా, ధైర్యంగా మరణించిన విధానాన్ని తన చిన్ననాటి స్నేహితుడైన ఫాదర్ మార్షియన్ తను రాసిన my life is Christ పుస్తకంలో జోష్ గురించి వివరంగా రాశారు. ప్రభుత్వ దళాలు జోష్ను ఎలా బంధించారు, క్రీస్తుపై విశ్వాసాన్ని వదలమని ఎలా హింసించారు, జోష్ పాదాలు నరికినా జోష్ తన విశ్వాసాన్ని విడిచిపెట్టక ధైర్యంగా పాదాలు లేకుండానే ఎలా శ్మశానానికి వెళ్ళాడు అనేది కళ్లకు కట్టినట్లుగా my life is Christ పుస్తకంలో ఆయన రాశారు. ఆ పోరాటంలో నేను కూడా అక్కడే ఉన్నా. అక్కడ అధికారులకు నేను చిక్కకుండా నన్ను అక్కడ నుండి ప్రాణాలతో జోష్ కాపాడారు అని చెప్పి రాశారు. నేను చేయలేని ఎన్నో పనులు నువ్వు చేస్తావు, కాబట్టి నువ్వు ఇక్కడ నుండి పారిపోమని చెప్పి నన్ను ప్రాణాలతో అక్కడ నుంచి బయటపడేలా చేశారు అని గుర్తు చేసుకొని కంటతడి పెట్టుకున్నారు ఫాదర్ మార్షియన్ గారు. ఈ విధంగా 14 సంవత్సరాల చిన్నారి బాలుడు క్రైస్తవ విశ్వాసములో దృఢంగా, స్థిరంగా క్రీస్తు ప్రభు కొరకు ధైర్యంగా ప్రాణాలర్పించాడు. Jose Sanchez Del Rio యొక్క అవశేషాలు వారి సొంత ఊరైన sahuayoలో సెయింట్ జేమ్స్ the apostle చర్చిలో ఒక పక్కన బలిపీఠం పైన ప్రతిష్టపరిచారు. క్రీస్తు ప్రభు కొరకు ప్రాణాలు అర్పించిన జోష్ని పునీతుని చేసే ప్రక్రియ 1996 మే 1న జమోరాలో ప్రారంభమైంది. ఇది 1996 అక్టోబర్ 25 వరకు కొనసాగింది. అక్టోబర్ 25కి ఒక వారం రోజుల ముందు Saints Congregation for the Causes వారు అక్టోబర్ 21, 1996న జోష్ని పునీతుణ్ణి చేయడానికి ఎలాంటి అభ్యంతరము లేదు అని నిల్ అబ్జెక్షన్ ప్రకటించారు. ఇది జోష్ను పునీతుణ్ణి చేయడంలో మొదటి దశ. ఆ దశలోనే దేవుని సేవకుడు అనే బిరుదునిచ్చారు. ఈ ప్రక్రియ తర్వాత 2002 నవంబర్ 29న ఆమోదించబడింది. 2003లో జోష్ మరణం పైన మరియు జీవితం పైన ఒక నివేదిక సమర్పించాలి అని కాంగ్రిగేషన్ ఫర్ the causes వారు తెలియజేశారు. 2004 జూన్ 22న పోప్ జాన్ పాల్ సెకండ్ గారు జోష్ యొక్క జీవిత మరణాలపై వచ్చిన నివేదికను పరిశీలించి పునీత పట్టం ఇవ్వడానికి అర్హత ఉన్న వ్యక్తి అని ఆమోదం తెలిపారు. దానితో 2025 నవంబర్ 20న పోప్ బెనెడిక్ట్ 16 గారు జోష్కు బ్యూటిఫికేషన్ ఇచ్చారు.
సెయింట్స్ కారణాల సమాజానికి సంబంధించిన కార్డినల్ ప్రిఫెక్ట్ గారు పోపు గారు తరపున అధ్యక్షత వహించారు. జోష్ను పునీతుడుగా ప్రకటించడానికి గల కారణం ఈ అద్భుతమే. 2008, 2009 మధ్య కాలంలో మెక్సికోలో ఒక శిశువు ప్రాణాపాయం నుండి కోలుకుంది. ఆ శిశువు ఇంకా బ్రతకదని డాక్టర్స్ తేల్చి చెప్పేశారు. అయితే ఆ శిశువు యొక్క తల్లిదండ్రులు జోష్ మధ్యవర్తిత్వంలో ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. అద్భుత రీతిగా ఆ శిశువు కోలుకుందని, ప్రాణాపాయం నుండి బయటపడింది అని వారి తల్లిదండ్రులు తెలియజేశారు. ఇదే విషయాన్ని డాక్టర్స్ వారు సమర్పించిన నివేదికలో రాశారు. ఇది ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధము అని 2015లో కాంగ్రిగేషన్ ఫర్ the causes వారు ఒక వైద్య బృందాన్ని నియమించి దానిపైన విచారణ జరిపించాలి అని పంపించారు. 2016 జనవరి 2న ఆ శిశువుకు జరిగిన అద్భుతం నిజము అని డాక్టర్స్ తేల్చి చెప్పారు. దానితో డాక్టర్స్ ఆమోదం తెలపడంతో పోప్ అనుమతికి పంపించారు. పోప్ ఫ్రాన్సిస్ గారు ఈ అద్భుతాన్ని జనవరి 21, 2016న జోష్ మధ్యవర్తిత్వ ప్రార్థనల వల్ల ఈ అద్భుతం జరిగింది అని ప్రకటించారు. క్యాథలిక్ చర్చిలో జోస్ సంచేస్ డెల్ రియోను పునీతుడుగా ప్రకటిస్తూ పునీత పట్టం కట్టి గౌరవించారు. పునీత జోష్ గారు ప్రపంచ క్రైస్తవ సమాజానికి, మరి ముఖ్యంగా యువతకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. యువ క్రైస్తవులు ధైర్యంగా వారి యొక్క విశ్వాసాన్ని ప్రకటించాలని పునీత జోష్ గారి యొక్క జీవితం మనకి నేర్పిస్తూ ఉంది. జీవితంలో అనేక కష్టాలు ఎదురైనప్పుడు క్రీస్తు రాజు నువ్వు ఎల్లప్పుడూ జీవించాలి అని ప్రకటించడానికి జోష్లో ఉన్న ధైర్యం మనందరినీ ప్రోత్సహిస్తూ ఉంది. క్రీస్తు ప్రభు పట్ల జోష్కు ఉన్న నిబద్ధత ఒక దీప స్తంభంలా పనిచేస్తూ ఉంది. ఈ ఆధునిక ప్రపంచంలో ధైర్యంగా సత్యాన్ని అంకిత భావంతో నావిగేట్ చేయడానికి జోష్ గారి యొక్క జీవితం మనకు స్ఫూర్తినిస్తూ ఉంది. పరిస్థితులు మనకు అనుకూలంగా లేని సమయంలో కూడా విశ్వాసములో నిలకడగా నిలబడడానికి పునీత జోష్ గారి జీవితం ఈ తరం యువతి యువకులకు ఆదర్శంగా నిలుస్తూ ఉంది. కాబట్టి మనందరం కూడా మన పునీతుల యొక్క జీవితాలను ఆదర్శంగా తీసుకొని మన క్రైస్తవ విశ్వాసంలో దృఢంగా స్థిరంగా నిలబడాలి అని కోరుకుంటూ ఉన్నాము. కాబట్టి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, పునీత జోష్ గారి యొక్క జీవితం చూసి ప్రతి ఒక్క యువత కూడా విశ్వాసంలో దృఢంగా ముందుకెళ్ళాలి అన్నదే మా Voice of Saints Telugu channel యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా మన పునీతుల యొక్క జీవితాలను ఆదర్శంగా తీసుకొని విశ్వాసములో దృఢంగా స్థిరంగా నిలబడాలి అని కోరుకుంటూ ఉన్నాము. ఇది ఈ రోజు మన పునీత జోష్ గారి యొక్క జీవిత చరిత్ర. ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక ఇన్స్పైరింగ్ పునీతుల జీవిత చరిత్రతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృపా కాపుదల మనందరికీ తోడై ఉండి దేవుని యొక్క ప్రేమలో సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. Amen. God bless you all. మా ప్రేమైన ప్రభువా, మా విశ్వాసములో మేము దృఢంగా స్థిరంగా బలంగా ఉండడానికి మాకు సహాయం చేయండి.
మమ్ము బాధ పెట్టిన వారి కోసం మరియు ఇతరులను బాధ పెట్టిన వారి కొరకు ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి. నీవే మా జీవితాలకు రాజువని నీ మాట వినడానికి మరియు నీ గురించి ఇతరులకు ప్రకటించడానికి మాకు సహాయం చేయండి. మా జీవితాలకు క్రీస్తే రాజు అని అంగీకరించి విశ్వసించి ప్రార్థించేలా మమ్ము దీవించండి. పునీత జోస్ సంసే డెల్ రియో గారా మా కొరకు ప్రార్థించండి. ఆమేన్.